అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు మనకు కనిపించే సంకేతాలు ఏమో తెలుసుకుందాం.
ఒకవేళ మీ ఇంట్లో గనుక జ్యేష్ఠాదేవి ఉందా లేదా లక్ష్మీదేవి ఉందా, మరియు జ్యేష్ఠాదేవి ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి, అలాగే లక్ష్మీదేవి ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి వచ్చే ముందు ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి, ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి ప్రతి ఒక్కరి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాము. మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తే ఎలాంటి పనులు చేయాలి, లేదా అమ్మవారు ఇంట్లో ఉంది అని తెలిసినా చేయకూడని పనులు ఏమిటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందని సూచనలు తెలియక వారు అమ్మవారికి ఇష్టమైన పనులు చేయక ఒకవేళ లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినా నిలవకుండా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చినప్పుడు కనిపించే సంకేతాలు ఏమిటంటే, ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని తెలిపే మొట్టమొదటిది ఆవు పదే పదే మన ఇంటికి రావడం. ఎవరి ఇంటి ముందుకు అయితే పదే పదే ఆవు వస్తుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. ఇక లక్ష్మీదేవికి చిల్లర నాణేలు అంటే చాలా ఇష్టం. వాటిని నిర్లక్ష్యం చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతాము. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అందుకే ఎప్పుడు కూడా చిల్లర నాణ్యాలను కానీ బియ్యాన్ని కానీ నిర్లక్ష్యం చేయకూడదు. భక్తి భావం కలిగి ఉండాలి. ఎవరికైతే భక్తి భావం ఎక్కువ ఉంటుందో, ఎప్పుడూ ధ్యానంలో ఉంటామో, దైవాన్ని ఆరాధించాలి, దైవ పూజ చేయాలి, పూజ గదిలో దీపం వెలిగించాలి అనే భక్తి భావం ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని అర్థం. భక్తి భావం లేకుండా ఎప్పుడు చూసినా పూజలు చేయకుండా దీపం వెలిగించకుండా ఉంటారో, దైవాన్ని నమ్మకుండా ఇష్టం వచ్చిన పనులను చేసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. అదేవిధంగా చాలాసార్లు వండిన వంటలు మాడిపోతూ ఉంటాయి. అంటే అవి మనం ఏమనుకుంటామంటే పప్పు కానీ అన్నం కానీ కూరగాయలు కానీ మాడిపోయినప్పుడు పెట్టి మర్చిపోయాం కదా, అందుకే మాడిపోయిందేమో అనుకుంటాము. సహజంగా అలాగా మరిపించేది జ్యేష్ఠాదేవి మాత్రమే. ఇంట్లో వస్తువులను చెడగొట్టినా, వంట వస్తువులను చెడగొట్టినా, అంటే కూరల్లో ఉప్పు ఎక్కువైనా, కారం ఎక్కువైనా, కూరల్లో రుచి లేకపోయినా, వంటలో శుచి రుచి లేకపోయినా కూరలు పదే పదే మాడిపోయినా అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. ఇక లక్ష్మీదేవి నివాస స్థానాలు 96. అమ్మవారు రంగు, రూపం ఆవు పృష్ఠస్థానం, అలాగే గోమాత, దానితో పాటు ముగ్గులు, రంగవల్లులు, దీపం, పూలు, పండ్లు, పాలు, పసుపు, కుంకుమ, పెరుగు, తేనె వీటిలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాదు వేద బ్రాహ్మణులు, నీతి నిజాయితీగా ఉండేవారు, ధర్మం పలికే వ్యక్తులు, గుడ్లగూబ, నీరు ఇలాంటి వాటిలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అన్న చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఎక్కువ ఇష్టపడేది లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముఖ్యంగా మనం చేయవలసింది ఉదయం లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోకుండానే రోజు మొదలు పెడుతూ ఉంటారు, పనిని ప్రారంభిస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. ఇలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఉదయం లేచాక మొట్టమొదటిగా చేయవలసిన పని ఇల్లు వాకిలి శుభ్రం చేసి బ్రష్ చేసుకొని కనీసం వంటను ప్రారంభించాలి. చాలామంది బ్రష్ను కూడా చేయకుండా వంటను చేస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తూ ఉంటుంది. స్నానం చేసే అంత టైం లేకపోయినా కనీసం బ్రష్ చేసుకొని వంటను ప్రారంభించాలి. ఇక గణపతి గడపపై కూర్చుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ముగ్గు లేని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ముగ్గు ఎప్పుడు కూడా ఇంటి ముందు ఉండాలి. అలా అని చాలామంది ఇల్లు వాకిలి కడిగి రాత్రి సమయంలోనే ముగ్గులు పెడుతూ ఉంటారు. రాత్రి సమయంలో పెట్టిన ముగ్గు జ్యేష్ఠాదేవిని ఆకర్షిస్తుంది. అందుకే రాత్రి సమయంలో ముగ్గును పెట్టకూడదు. ఇక చెరుకు అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా చెరుకు బండి కానీ చెరుకు తోట కానీ కనిపిస్తే మనం వెళ్ళబోయే కార్యక్రమం అనేది విజయవంతం అవుతుంది. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే నీ ఇంట్లో సాయంకాలాన ఎవరు లేకపోయినా చిన్నగా గజ్జల శబ్దం వస్తే కనుక ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి కాక మీ ఇంట్లో అలక్ష్మీదేవి అంటే జ్యేష్ఠాదేవి ఉంటే వంటగదిలో ఎవరు లేకపోయినా గిన్నెల శబ్దం వస్తూ ఉంటుంది. గిన్నెలు కింద పడిపోవటం కానీ, రోజు పూజ సమయంలో దీపం కింద పడిపోవడం కానీ, చేతిలో పసుపు కుంకుమ జారిపోవడం కానీ, లేదా చేతి ఉన్న గాజులు అనవసరంగా పగిలిపోవటం కానీ అలా జరిగితే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని గుర్తుంచుకోవాలి. చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటే అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుందని గుర్తుంచుకోవాలి. బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు.
అలా చేస్తే తప్పకుండా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ధనానికి లోటు వస్తుంది. ఆర్థికంగా సమస్యల పాలు అవుతూ ఉంటారు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండి అనుగ్రహం త్వరలో కలగబోతుంది అనడానికి సంకేతంగా ఈ విషయాలను గుర్తుంచుకోండి. అయితే మీరు నిద్ర లేచిన వెంటనే ఎవరైనా ఊడ్చేటటువంటి వ్యక్తులు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గ్రహించాలి. మీకు అతి త్వరగా లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుందని గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. అందుకే నిద్ర లేచిన వెంటనే శుభ్రం చేస్తున్న వ్యక్తులు కనిపిస్తే అది మంచి సంకేతం. లేదా మీరు నిద్ర లేచిన వెంటనే వెలుగుతున్న దీపకాంతి కనిపించినా మంచిదే. లేదా కలలో ఉదయం తెల్లవారుజామున 4 నుంచి 5 మధ్యలో కల వచ్చి ఆ కలలో ఆవు గడ్డి మేస్తున్నట్లు కనిపిస్తే, ఆవు దూడతో పాటు గడ్డి మేస్తున్నట్లు కనిపిస్తే ఇక లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉంది అని, మీకు అతి త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది అని గ్రహించుకోవాలి. ఇక కలలో దానిమ్మ పండు, ఎత్తైన శిఖరాలు ఎక్కటం, లేదా సముద్రం, లేదా మన వెనుక కసితో పరుగు తీస్తున్న నాగుపాము కనిపిస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరగా కలగబోతుంది అని గ్రహించుకోవాలి. సహజంగా పాము కానీ పాము కలలో కనిపించడం కానీ జరిగితే అది శుభ సంకేతం కాదు అని భావిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి అది చాలా శుభసూచకం. కాబట్టి కలలో పరిగెడుతున్నటువంటి లేదా మిమ్మల్ని కసితో వెంబడిస్తున్నటువంటి పాము కనిపిస్తే మంచిది. మీ ఇంట్లో రెండు తలలు ఉన్న పాము వచ్చినా అది కూడా లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. ఇక నల్ల చీమలు, పెద్ద పెద్దగా నల్లగా ఉండే చీమలు కనుక మీ ఇంట్లోకి వస్తే అతి త్వరలో లక్ష్మీదేవి ఇంట్లోకి రానుంది అని గ్రహించాలి. నల్లటి చీమలు ఎవరి ఇంట్లో ఎక్కువగా ఉంటాయో అలాంటి ఇంట్లో ఆర్థికంగా ఎలాంటి కష్టం ఉండదు, ఆర్థిక సమస్యలు ఉండనే ఉండవు. ఇది సత్యం. కావాలంటే మీరు గ్రహించుకోండి. నల్లటి చీమలు ఇంట్లోకి దారలాగా వచ్చిన లేదా దైవానికి పెట్టిన ప్రసాదం దగ్గర గుంపులు గుంపులుగా ఉన్న ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని గ్రహించుకోవాలి. అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. అంతేకాదు, ఖచ్చితంగా ఎన్నటికైనా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని గుర్తుంచుకోవాలి. మెల్లిమెల్లిగా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా మూడు బల్లులు ఒకే చోట కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని గ్రహించుకోవాలి. అది చాలా శుభసూచకం. ఇక తెలుసుకున్నారుగా లక్ష్మీదేవి ఎలా ఉంటే సంకేతాలు కనిపిస్తాయో, అలాగే జ్యేష్ఠాదేవి ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో అని.
ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః. సర్వే జన సుఖినో భవంతు.